లక్ష ఏడు వందల శ్లోకాలతో అమృతతుల్యంగా ఉన్నటువంటి మహాభారతం వేదవ్యాస మహర్షిచే అప్పుడు జరుగుతున్నటువంటి కాలంలో రచించినటువంటి ఒక గొప్ప అనుష్ఠాన దృశ్య కావ్య గ్రంథం అది. ఆ గ్రంథం అందులో నాలుగు రకాలుగా ఉంటుంది. పావంతు అమృతం, అందులో సేవించేవా అజారామరత్వం అంటే మరణం లేనటువంటి స్థానాన్ని నువ్వు అలంకరించగలవు. అట్లాగే ఒక పావంతు లీలా మానసం అంటే అర్థమైనట్లుగా ఉంటుంది కానీ అర్థం కాదు. ఒక అరభాగం అంతా కూడా అనుష్ఠానం అంటే కౌరవులు పాండవుల మధ్య జరిగేటువంటి సంభాషణలన్నీ కూడా మనకు చరిత్రగా చెప్పబడుతుంది. అట్లా చెప్పబడేటువంటి మరి మహాభారతంలో అనేక రకమైనటువంటి విధానంలో అందులో మహాభారతంలో ఉన్నటువంటి మనకు అనేక రకమైనటువంటి అమృతతుల్యం ఏమిటయ్యా అంటే అందులో నుంచే మనకు సమస్య జాతుల బోధ, యక్ష ప్రశ్నలు, భగవద్గీత, విష్ణు సహస్రనామం ఇవన్నీ కూడా భారతంలోని అటువంటి భాగమే. మరి అలాంటి అమృతతుల్యమైనటువంటిది. అట్లాగే కౌరవులు పాండవులు మరి ఇవన్నీ కూడా కర్మ సిద్ధాంతం ప్రకారం చూసుకుంటే ఇప్పుడు మనము సమకూర్చుకున్నటువంటి భోజనం అంతా కూడా మనం సమకూర్చుకున్నాం, మనమే తింటున్నాం, ఎవరికి పెట్టట్లా. అట్లాగే ఈ సృష్టిలో ఏది నువ్వు చేసినా దాని ఫలాన్ని నువ్వు అనుభవించవలసిందేనని చెప్పడం జరుగుతుంది. కర్మ సిద్ధాంతం మనకి భగవద్గీత భగవద్గీత లక్ష ఏడు వందల శ్లోకాలు భారతంలో నుంచి ఏడు వందల శ్లోకం భగవద్గీతను బయటకు తీశారు. అంటే పాలుని కాసి తోడుపెట్టి పెరుగు చేసి, పెరుగుని చిలికి వెన్న తీసి వెన్నను కాస్తే నెయ్యి వచ్చినట్లుగా ఆ యొక్క నవనీతమే భగవద్గీతగా వచ్చింది. అందులో మూడు భాగాలుగా కర్మయోగం, భక్తి యోగం, జ్ఞానయోగం. ఈ మూడు యోగాలను తీసుకుంటే కర్మ అంటే ఏమిటి? పని అంటే మనం ఏమి చేస్తామో అది మనకు తిరిగి లభిస్తుంది. పాపం చేస్తే ఆ పాపానికి నువ్వే బాధ్యుడు, పుణ్యం చేస్తే పుణ్యానికి నువ్వే బాధ్యుడు. పాప పుణ్యాలంటే ఏమిటి? చేసే పనులను బట్టే పాప పుణ్యాలు ఉంటాయి, అంతే తప్ప పాప పుణ్యాలంటే ఎక్కడో మనకు తెలియని చోటు ఉండేవి కాదు. అట్లా ఆ యొక్క పాప పుణ్యాల పట్టికంతా కూడా మన జీవితానికి మరి ఆధారమై ఉన్నది.
పుణ్యం రావాలంటే ఏమి చేయాలి? ఇతరులకు మేలు చేయాలి. అందుకే మహాభారతంలో వేదవ్యాస మహర్షి చెప్పేటువంటి మాట ఏమిటంటే, భారతం మొత్తం కూడా కలిపి ఒక్క శ్లోకంలో దాన్ని ఎట్లా వ్యక్తపరచాలి అని అని చెప్పి రచన జరిగే సందర్భంలో గణేశుడు అడిగితే ఆయన చెప్పిన మాట ఏమిటంటే, భారత సారాంశం మొత్తం కూడా శ్లోకార్థేనే ప్రవక్ష్యామి యదియుక్తం గ్రంథకోటిభిః అంటే నాలుగు వేదాలు చెప్పినా, పద్దెనిమిది పురాణాలు చెప్పినా, నూట ఎనిమిది ఉపనిషత్తులు చెప్పినా, రామాయణం, భారతం, ఇతిహాసం అనేక రకాలుగా వేలల్లో గ్రంథాలు, లక్షల్లో శ్లోకాలు మనకు తెలియజెప్పేది ఏమిటయ్యా అంటే, పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. ఎవరైతే పరులకు మేలు చేస్తారో అదే పుణ్యం, ఎవరైతే పరులకు కీడు చేస్తారో అదే పాపం. పాప పుణ్యాలు అనేవి నువ్వు చేసే పనిని బట్టే నీకు ఉంటుందే తప్ప ప్రత్యేకించి ఏం లేదని చెప్పి భారతం స్పష్టం చేసింది. అంతే కాబట్టి ఇవాళ నవ్వుతూ కొన్ని పనులు చేస్తాం, కానీ మనకు అర్థం కాదు, రేపు ఏడుస్తూ అనేది అనుభవించాల్సిందే. నువ్వు నవ్వుతూ చేసే పనులు అర్థం కాదు. మనం బలం కాలికి ఏదన్నా శరీరానికి ఎక్కడైనా పార్ట్లో ఏదైనా దెబ్బ దెబ్బలు వాపు వచ్చింది అనుకోండి, వాపును చూసుకొని బలం అనుకుంటాం, కానీ ఆ బలం నిలవదు ఎక్కువ నాళ్ళు. ఎందుకంటే వాపు నిలిసిద్దా, బలం నిలిసిద్ది కానీ. అందుకని మనకు తెలిసి తెలియకుండా ఇవాళ ఏవో చిన్న చిన్న పనులు చేస్తాం, దాని పరిణామం రేపు వడ్డీతో మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. అట్లా మన కర్మ సిద్ధాంతం అంతా కూడా ఆ విధానంలో నువ్వు ఏం చేస్తే దాన్ని నువ్వు తప్పక అనుభవించాలని చెప్పి మన కర్మ సిద్ధాంతం అంతా బోధిస్తా ఉన్నది. అట్లా మనకి కౌరవుల జీవితం అంతా అట్లానే కనపడ్డది. దురాశతో పేరాశతో తోడబుట్టిన తమ్ముళ్ళ ఆస్తిని మరి కొట్టేయాలని చూశారు. తర్వాత కురువంశ కోడలైనటువంటి ద్రౌపది దేవిని మరి ఆమెను పరాభవం చేశారు. ఆ తర్వాత అనేక రకాలుగా వాళ్ళని అడవులకు పంపించారు. కానీ ధర్మం ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టపోయినా, ఎన్ని అవమానాలు గురైనా సత్యం మాట వదలలేదు, ధర్మాచరణ వదలలేదు. అందుకే తిరిగి మళ్ళీ వారు తిరిగి రాజ్యాన్ని పొందగలిగారు. లోకంలో ఈరోజు పుణ్యవంతులుగా, ధర్మవంతులుగా, లోకానికి ఆదర్శవంతులుగా పంచపాండవులను మనం ఆరాధిస్తూ ఉంటాం. అట్లాంటి మరి చేసినటువంటి చెడు వల్ల ఏం జరిగింది? అవమానించినట్టు వల్ల, ఇతరుల సొమ్మును కాజేయడం వల్ల, ఇతరుల పట్ల అసూయ, ద్వేషం ఇవన్నీ కలగటం వల్ల కలిగింది ఏమిటయ్యా అంటే ఏమీ మిగల్లా. లాస్ట్కి తన ప్రాణాలను తాను కోల్పోయారు, సంపదలు కోల్పోయారు, రాజ్యాన్ని కోల్పోయారు, లోకంలో అపకీర్తిని మూటగట్టుకున్నారు. ఇవన్నీ ఎవరు ఎవరి వల్ల వచ్చినాయి? దుర్యోధనుడు చేసుకున్నటువంటి ఆ యొక్క పాప పుణ్యాల వల్ల దుర్యోధనుడు ఇవన్నీ అనుభవించవలసి వచ్చింది. అంతే తప్ప దుర్యోధనుడు ఇంకొకళ్ళు వచ్చి ఎవరు చెప్పలా. అట్లా మనకి మనం ఏమనుకుంటామంటే ఏదో మనకి ఈ రోజు మనకి ఏదన్నా ఒక నష్టం వచ్చినా ఒక లాభం వచ్చినా దానికి నువ్వు ఒక గొప్పగా జీవించినా అధోగతి స్థానంలో ఉన్నా వీటన్నింటికి నువ్వే కారణం అని చెప్పి మనకి మహాభారతం మనకు తెలియజేస్తా ఉన్నది. ఇప్పుడు మనం లోకంలో చూడండి, ఒక మనిషి ఎంతో కష్టపడతా ఉంటాడు, రేతింబగలు పరితపన చెందుతా ఉంటాడు, అయినా అహోరాత్రులు శ్రమిస్తా ఉంటాడు, చాలా జాగ్రత్తగా ఉంటాడు, అయినా ఏ ఎదుగుదల బొదుగుదల లేదు. ఎందుకని కారణం ఏమిటి? ఒకడు పుట్టుకతోనే బ్రహ్మాండమైనటువంటి కులంలో పుట్టిండు, పుట్టుకతోనే అందంగా పుట్టిండు, పుట్టుకతోనే ధనవంతుడిగా పుట్టిండు, పుట్టుకతోనే ఆయనకి ఎప్పుడు రాస మర్యాదలు జరుగుతున్నాయి, ఏ రోజు కష్టపడలేదు, ఏ రోజు దుఃఖపడలేదు. కారణం ఏమిటి? అందుకే మనకు మనకు ఏం చెప్తుందంటే, నువ్వు చేసుకున్నది అతను పెట్టి పుట్టాడు, నువ్వు తిని పుడుతున్నావు. అందుకనే నువ్వు ఏమైనా పెట్టాలంటే పెట్టు, పెట్టి పెడితే నువ్వు ఎప్పుడైనా గొప్పవాడిగా పుట్టగలుగుతావు. జన్మ ఈ దేహం అనేది మారిపోతుందే తప్ప ఆత్మ మారదయ్యా. ఆత్మ అనేక రకాలైనటువంటి శరీరాలను ధరిస్తుంది. అందు కాబట్టి నీవు మంచివాడిగా నువ్వు నువ్వు స్నానం చేయి, నువ్వు పుణ్యకార్యాలు చేయి, నువ్వు అందరినీ ప్రేమించు, అందరి చేత ప్రేమించబడు, ఇవన్నీ కూడా నీకు లాభాన్ని సమకూరుస్తాయి అని చెప్పి మహాత్ములు మనకు తెలియజేస్తా ఉన్నారు. అట్లా కర్మ సిద్ధాంతం అంతా ఎన్ని రకాలుగా తిప్పి చెప్పినా కూడా కర్మ నువ్వు చేసుకున్న దాన్ని నువ్వు అనుభవించాలని చెప్పి మనకు తెలియజేస్తా ఉన్నది. అట్లా తెలియజేస్తా ఉన్నటువంటి కర్మని మనకు అర్థం కాదు. అర్థం కాకపోవడం వల్ల
ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. మన గ్రామంలో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా జరిగేటువంటి గ్రామ వన భోజన కార్యక్రమంలో
ఇట్లా కర్మ సిద్ధాంతం అంతా కూడా మనకు నువ్వు చేసుకున్నటువంటి కర్మ ఏ శరీరం ద్వారా నువ్వు కర్మ చేస్తావో ఆ కర్మని నువ్వు అనుభవించి తేలవలసిందేనని చెప్పి మనకు భగవద్గీత స్పష్టం చేస్తా ఉన్నది. అట్లానే మరి రాగద్వేషాలు, అరిషడ్వర్గాలు, అష్టమదాలు ఇవన్నీ కూడా మన అంతరంగంలో ఉన్నాయా, వాటి గురించి నువ్వు తెలుసుకోవాలి. అవే నీకు అసలైనటువంటి శత్రువులు తప్ప వాస్తవాన్ని బయట శత్రువులు లేరని చెప్పి మన శాస్త్రం చెప్తున్నది. నీలో ఉన్న శత్రువును నువ్వు జయించగలిగితే బయట నీకు శత్రువులు లేరని చెప్పారు. నీలో ఉన్న దుఃఖాన్ని నువ్వు గుర్తించగలిగితే, నీలో ఉన్న దుఃఖాన్ని నువ్వు పోగొట్టుకోగలిగితే బయట దుఃఖం లేదని తెలియజెప్పారు. కారణం ఏమిటంటే బుద్ధ భగవానుడు ఆయన ముప్పై రెండు సంవత్సరాల వయసులో మనసు చాలా దుఃఖానికి లోనైంది. ఇదేమిటి ప్రపంచం అంత ఇంత దుఃఖమయంగా ఉన్నది, కారణం ఏమిటి, ఏమై ఉన్నది అని అని చెప్పి ఆయన ముసలి వాళ్ళని, చనిపోయే వాళ్ళని, రోగిష్ఠులని ఇట్లా అనేక రకమైనటువంటి పేదరికం అంతా చూసి మనసు చాలా క్షోభపడింది. కానీ ఆయన అంత తపన పడి బాధపడి లాస్ట్గా ఆయన ఇరవై సంవత్సరాలు సాధన చేసి సత్యం తేట తెల్లమైన తర్వాత ఆయనకు అనిపించింది ప్రపంచంలో దుఃఖం లేదు, అంతా కూడా అమృత స్వరూపంగా బ్రహ్మాండంగా ఆనందంగా ఉన్నది సృష్టి అంతా అనిపించింది. ఎందుకని ముందు దుఃఖంగా ఉండటానికి కారణం ఏమిటి, తర్వాత సృష్టి బ్రహ్మ అద్భుతంగా ఉండటానికి కారణం ఏమిటంటే ఆయన మనసులో దుఃఖం ఉన్నది కాబట్టి లోకంలో దుఃఖం ఉందనుకున్నాడు. కానీ ఆయన మనసులో దుఃఖం ఎప్పుడు తొలగిందో, ఆయన మనసులో భేదభావాలు ఎప్పుడు తొలగినాయో, ఆయనకి ఎప్పుడు సత్యం దర్శనం అయిందో, ఎప్పుడు ఆత్మజ్ఞానం పొందగలిగిందో అప్పుడు ఎటు దుఃఖం లేకుండా పోయింది. అందుకాబట్టి మానవుడు మానవ జన్మ ఎత్తింది ఎందుకయ్యా అంటే ఏదో తింటాం తిరగటం పక్షుల్లాగా అనేక రకమైన జీవరాశుల్లాగా ఉంటాం కాదు. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు సృష్టిలో ఉన్నాయని ఆధ్యాత్మికవేత్తలంతా మనకు చెప్తా ఉంటారు. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవ జన్మ అనేది ఒకటి. ఒకళ్ళు మనందరం కూడా ఇక్కడ ఎన్ని రకాలుగా ఉన్నా మనంతా ఒకటే జాతి, అదే మానవ జాతి. అట్లాంటి మానవ జాతిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మన మానవ జాతి ఒకటి. అట్లాంటి మానవ జన్మ అనేది అన్ని జీవరాశుల కంటే ఉత్తమమైనటువంటిది అని అని చెప్పి మన మహాత్ములు, గ్రంథాలు, పెద్దలు వీళ్ళందరూ మనకు తెలియజేస్తా ఉన్నారు. ఎందుకని గొప్పది అంటే మిగతా జీవులన్నీ ఉన్నాయి, సర్వజీవులు వాటన్నీ కూడా మనలాగే తింటాయి, మనలాగే భార్యాభర్తలు సంపర్కం చేస్తాయి, మనలాగే సంతానం కంటాయి, మనలాగే నిద్రపోతాయి, మనలాగే మరణిస్తాయి. కానీ వాటికి మంచి చెడు అనేటువంటి విచక్షణ జ్ఞానం లేదు. మనకి ఏది మంచో ఏది చెడో, ఏది చేయాలో ఏది చేయకూడదు, ఏది తినాలో ఏది తినకూడదు, ఇవన్నీ మనకు మాత్రమే తెలుసు. అందుకనే విచక్షణ జ్ఞానం అంటే మనం బుద్ధి కలిగినటువంటి జీవులు. మనకు మాత్రమే భగవంతుడు బుద్ధిని పెట్టాడు. ఆ బుద్ధి ద్వారా ఏది చేయాలో ఏది చేయకూడదో మనకు తెలుసు. అందులో నుంచి మంచి చెడు స్పష్టంగా మనం చూడగలిగితే మంచిని మాత్రమే తీసుకోగలిగేటువంటి వివేక జ్ఞానం అనేది మానవుడికి మాత్రమే ఉన్నదయ్యా అని మహాత్ములు తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి అట్లాంటి మానవ జన్మ ఎత్తి నువ్వు మళ్ళీ మానవ జన్మని కింద జన్మకు తీసుకోబాకు. మానవ జన్మ రావటం అనేది అతి దుర్లభం. దుర్లభం అంటే ఏమిటి? గొప్పది. కానీ మళ్ళీ దాన్ని దుర్భరం చేసుకోబాకు అని అని చెప్పి మనకు శాస్త్ర జ్ఞానం బోధిస్తా ఉన్నది. దుర్భరం అంటే ఏమిటి? నువ్వు మళ్ళీ కిందకి రావటం అంటే మనం పైకి పోయడం. మానవ జన్మ రావటం అనేది ఎంతో అదృష్టం వల్ల వచ్చింది. కానీ ఆ జన్మని నీకు నువ్వేమి తెలియకుండా పోతే ఏం ఉపయోగం లేదు. ఎందుకంటే కరాలపాడు పుట్టిన తర్వాత మనం ఎంతో మందిని చూసాం, ఎంతో మంది పుట్టారు, ఎంతో మంది పెరిగారు, ఎన్నో చేశారు, కానీ ఎవరు భూమి మీద లేరు. కానీ మానవుడు ఈ రాకపోకలు అనేది మానవుడు మాత్రమే తెలుసుకోగలడు. ఈ జనన మరణాల పట్టిక అనేది మానవుడికి మాత్రం ఆ జ్ఞానం ఉన్నది. దానికి మన అనేక రకమైనటువంటి శాస్త్రాలు ఉన్నాయి, అనేక రకమైనటువంటి భారతీయ గురుతత్వంతో పనిచేస్తుంది. అందులో మనం తెలుసుకొని చేసుకోగలిగితే మన జన్మ సాఫల్యం సార్థకం రెండు చెందింది. సాఫల్యం ఏమిటి? మానవుడు మానవుడిగా బ్రతకాలి, మానవ ఉన్నతులుగా బ్రతకాలి, మహాత్ముడిగా బ్రతకాలి, పరమాత్మ స్థానాన్ని అలంకరించాలి.
ఇలా మానవుడు అట్లా అనేక రకమైనటువంటి దశల్లో మార్పు చెందాలంటే నీవు సరైనటువంటి ఆ యొక్క జ్ఞానము, భక్తి, సత్కర్మలు ఇవన్నీ మనం చేసుకోవాలి. ఇవన్నీ చేయాలంటే సమతాభావాన్ని ఇవన్నీ పెరగాలి. భక్తి లేనటువంటి హృదయం బండరాయితో సమానం అని చెప్పి మహాత్ములు మనకు సూచిస్తా ఉన్నారు. కాబట్టి అట్లాంటి భక్తి, జ్ఞానం ఇవన్నీ కూడా మనం సమకూర్చుకోవాలి. ఎందుకంటే అన్ని దానాల్లో అన్నదానం గొప్పదని మనకి భారతం మహాత్ములందరూ తెలియజేస్తా ఉన్నారు. ఎందుకంటే ఏ జీవి కూడా అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నం లేకపోతే ఏ జీవి జీవించి ఉండలేదయా. అందుకాటి అన్నదానం అనేది, అన్నం అనేది చాలా గొప్పదని చెప్పారు. కానీ అన్నం కంటే జ్ఞానం ఇంకా గొప్పది. జ్ఞానం ఒక్క ఒక్క వ్యక్తి జ్ఞానిగా మారితే ఆ జ్ఞాని ఆయన ఎంతో సస్యశ్యామలం చేయగలడు భూమండలాన్ని. అందుకనే జ్ఞానం ఇంకా గొప్పది. అట్లాంటి జ్ఞానం ద్వారా మానవుడు ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందగలడు అని మనకి తెలియజేస్తా ఉన్నది. అట్లాంటి జ్ఞానం పొందాలంటే మనకి ఈ రకమైనటువంటి ఏమిటి ఈ యొక్క కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేసుకుంటూ ముందుకు సాగిపోవాలి.
అమ్మ చిన్న.